Welcome to J P News.
క్రిస్మ‌స్ సంద‌ర్భంగా నెల్లూరు నగరం పదవ డివిజన్ ఉస్మాన్ సాహెబ్‌పేట మెయిన్ రోడ్ రామ్‌నగర్ చర్చిలో బుధవారం క్రిస్మ‌స్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో రాష్ట్ర మంత్రి డాక్ట‌ర్ పొంగూరు నారాయ‌ణ కుమార్తె డాక్ట‌ర్ ష‌ర‌ణి పొంగూరు పాల్గొన్నారు. ఈ సంద‌ర్భంగా డాక్ట‌ర్ ష‌ర‌ణికి స్థానిక క్రైస్తవ సోదరులు ఘనంగా స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. బిషప్ పాస్టర్ల నుంచి ఆశీర్వాదం అందుకున్నారు. ఈ సంద‌ర్భంగా బిషప్ పాస్టర్లు బాలయేసు ప్రతిమను చర్చ ఆవరణంలో ప్రదర్శిస్తూ ప్రత్యేక గీతాలు ఆలపించారు. డాక్ట‌ర్ ష‌ర‌ణి చర్చిలో ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టి క్రిస్మ‌స్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. క్రిస్మ‌స్ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. యేసుప్రభు దీవెనలు ప్రజలందరికీ ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకుడు తిరుమల నాయుడు, స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు, క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
కలిసి దేవునిని మహిమపరచడానికి, దేవుని బిడ్డలకు శుభాలు తెలపడానికి ఇతర బిడ్డలు వారందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఇచ్చి వర్తింపచేసి మీ ద్వారా అనేకమైన ప్రజలకు సేవ అందించి
అందరి సమస్యలు కొంతవరకు తీరిపోయాయి. చాలా సంతోషంగా ఉంది క్రిస్మ‌స్ రోజు ఇక్కడ వచ్చి మీ అందరితో పాటు జరుపుకుంటున్నందుకు. అందుకే ముఖ్యంగా నాన్నగారు చెప్తే ఖచ్చితంగా రావాలి, నువ్వు అందరితో సెలబ్రేట్ చేయాలి అంటే నేను ఇక్కడికి వచ్చాను. మీ అందరూ బాగున్నారు అనుకుంటాను. క్రిస్మ‌స్ అందరికీ క్రిస్మ‌స్ శుభాకాంక్షలు. ఖచ్చితంగా మనందరం మంచి చేస్తున్నాము, మనందరికీ మంచి జరుగుతుంది. నాన్నగారు ఎప్పుడు అండగా ఉంటారు, తిరుమల నాయుడు గారు కూడా ఉన్నారు. సో మీ సమస్యలు ఏమన్నా ఉన్నా చెప్పండి. అండ్ యేసుప్రభు ఖచ్చితంగా మనందరికీ మంచి చేస్తాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనుకోండి, లేకపోతే నెల్లూరు ఒక మంచి సిటీగా రూపుదిద్దాలని ఖచ్చితంగా మా నాన్నగారు ఎంతో ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. ఆల్రెడీ వచ్చాయి, మీ అందరికీ చూసే ఉంటారు పూర్వ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది అని. అందరికీ మెరీ క్రిస్మ‌స్ అండి. అండ్ మీ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కాపాడి ఆశీర్వదించును గాక. Thank you.
శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ష‌ర‌ణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను టెన్త్ డివిజన్లో క్రిస్మస్ సందర్భంగా అందరినీ పలకరించడానికి ఇక్కడ టెన్త్ డివిజన్కి వచ్చి ఇక్కడ చర్చ్కి విచ్చేసా విచ్చేసానండి. చాలా సంతోషంగా ఉంది అందరితో మాట్లా మాట్లాడుతుంటే, అందరితో అందరూ పలకరిస్తూ ఉంటే. అందరినీ అడుగుతున్నాను, అమ్మ ఎలా ఉంది, మీరు బాగానే ఉన్నారా అని. లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంతో అభివృద్ధి అయిందండి టెన్త్ డివిజన్. క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఖచ్చితంగా యేసు ప్రభు మన తోడు ఉంటారు. ఎల్లప్పుడూ సుఖ సుఖ సంతోషాలతో ఉండండి. అండ్ అదేవిధంగా మనస్ఫూర్తిని ఇవ్వాలని, ఈ క్రిస్మస్ వల్ల మీకు మనస్ఫూర్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్మస్ పండుగ అంటేనే ఒక తెలియని ఆనందం వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగ అప్పుడు మనందరం కలిసి ఉందాము, మనందరం సుఖ సంతోషాలు పంచుకుందాము, మనందరం ప్రేమనిద్దాము, ప్రేమని తీసుకుందాము, వాతావరణాన్ని పాజిటివ్గా చేద్దామండి. నమస్తే.
ఇవాళ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి కుమార్తె ష‌ర‌ణి మేడం గారు ఇవాళ పదో డివిజన్ నందు రామ్నగర్లోని పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆ యేసు ప్రభు యొక్క చల్లని దీవెనలు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని, అందరూ కూడా అష్టైశ్వర్య ఐ- ఐ- ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రార్థించడం జరిగింది.